ఈ సర్వసంగ పరిత్యాగికి రాజు కావాలని కోరిక? రూదర్ఫర్డ్, నేనే కాదు, మా భారతీయులు ఎవరూ ఏనాడు ఇతరులను జయించాలని, రాజ్యాలు స్థాపించాలని కోరలేదు. ఎప్పుడూ ఇతరులే ఈ రత్నగర్భాన్ని ఆశించారు. దుర్జన దండయాత్రలతో రణరక్తసిక్తమైన నా దేశంలో రాజ్యాలు స్థాపించారు, రాళ్లలో కలిసిపోయారు. యవనులు, హూనులు, మేకుల చరిత్ర ఎలా అంతమైందో మీ చరిత్ర కూడా అలాగే అంతమవుతుంది.
మీకు నాగరికత నేర్పితిమి.
నాగరికత? నీ దేశాలు కళ్ళు తెరవకముందే నా దేశం నాగరికత నేర్చింది. నీకు బట్టలు కట్టడం చేతకాని రోజుల్లో ఇక్కడ పట్టు వస్త్రాలు చేశారు. మీకు భాషే లేని కాలంలో ఇక్కడ గణిత శాస్త్రం పుట్టింది. సమస్త శాస్త్రాలు పుట్టి పెరిగిన ఈ వేదభూమికి నువ్వు నాగరికత నేర్పావా? ఆత్మవంచన రూదర్ఫర్డ్, ఆత్మవంచన.
అది అంతయు గతము. ఇప్పుడు ఈ దేశమునకు మేము పాలకులము. పాలకులదే నాగరికత.
Rutherford, look at once. No should your guns fire, a thousand arrows will shoot tear into your heart, and hip not to try to my motherland. Are you ready to suffer your country? If you have guts to die for your country, are them to shoot, Rutherford, are them to shoot.
మొండితనము వలన నీ ప్రాణానికే ప్రమాదము. మేము ఒక కనుసైగ చేసినచో వంద తూటాలు నీ గుండెల్లో దూరును. You fall down wall.
ఒక్క సీతారామరాజు చనిపోతే లక్షలాది సీతారామరాజులు ఉద్భవిస్తారు. ఒక్కొక్కడు ఒక్కొక్క విప్లవ వీరుడై విజృంభించి బ్రిటిష్ సామ్రాజ్య పునాదులను పెల్లగిస్తారు. సీతారామరాజు ఒక వ్యక్తి కాదు, సమూహ శక్తి, సంగ్రామ భేరి, స్వాతంత్ర నినాదం, స్వేచ్ఛ మారుతం. మట్టిలో మట్టినై, నీటిలో నీటినై, నా ప్రజల ఊపిరిలో ఊపిరినై సామ్రాజ్యవాది శక్తులను గెలుస్తాను. స్వతంత్ర భారత జయకేతనంగా నిలుస్తాను. వందే మాతరం.